శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకీదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే తృతీయ స్కంధే ద్వాదశాధ్యాయే ప్రవిశామః. సృష్టి యొక్క విస్తృతి మైత్రేయుల వారు చెప్తున్నారు విదురుల వారికి. మొట్టమొదట బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మ నలుగురు దివ్యర్షులను సృష్టించారు. సనక, సనందన, సనత్కుమార, సనాతనులు. సనత్కుమారుల వారినే సనత్ సుజాతులు అనుకుంటారు. సనక, సనందన, సనత్సుజాత, సనాతన, ఈ నలుగురు దివ్యర్షుల్ని సృష్టించారు. ఈ నలుగురు కూడా ఎప్పుడూ పంచవర్షప్రాయులుగానే ఉంటారు. దివ్యర్షులు బ్రహ్మ సంకల్ప మాత్రాన్ని ఆవిర్భవించిన వాళ్ళు. ఈ నలుగురు కూడా ముముక్షువులు, మోక్షేచ్ఛ కోరేవాళ్ళు. సాంసారిక జీవనం మాకు అక్కర్లేదు, మాకు కావాల్సింది మోక్షం. ఆ దృక్పథంతో ఉంటారు వాళ్ళు. అంచేతన వాళ్ళని నివృత్తి పరాయణులు, ఊర్ధ్వరేతస్కులు అంటారు మహానుభావులు వారు. బ్రహ్మదేవుడు అడిగాడు, నాయన మీరు నాకు సృష్టి క్రమంలో సహాయం చేయండి, సహకరించండి అని అంటే వాళ్ళు అన్నారు, తండ్రి గారు నమస్కారం, మాకు తపస్సే, తపఃప్రవృత్తి, తపస్సు తప్ప ఇంక దేని మీద ధ్యాస లేదు, క్షమించండి మీ ఆదేశాన్ని కాదన్నందుకు అన్నారు. సరే, ఏమిటి వీళ్ళు ఎలా అన్నారు అని అనుకుంటూ ఆయన ధ్యానిస్తూ కూర్చున్నట్ట. అప్పుడు ఆయన యొక్క భూమధ్య భాగంలోంచి, భూమధ్య భాగం అంటే బొట్టు పెట్టుకునే చోటు ఆజ్ఞాచక్రం అంటాం మనం, అక్కడ భూమధ్య భాగం అంటారు. ఆ భూమధ్య భాగంలోంచి ఒక శిశువు ఆవిర్భవించాడు. ఏడుస్తున్నాడు, రోదనం చేస్తున్నాడు.
ఆపట్లేదు. బ్రహ్మదేవుడికి సాధ్యం కాల ఆ రోదనం ఆపటం. ఏమిటిలా ఏడుస్తున్నాడు వీడు అనుకున్నాడు ఆయన. కిం రోదితి అన్నట్ట. నజానే, నాకు తెలియదు, ఏడుపు వస్తోంది, ఏడుస్తున్నాను అన్నాడు. సరే, నీకు ఒక విశేషమైన స్థానాన్ని ఇస్తున్నాను. రోదనం ద్రావయతీతి రుద్రహ, ఆ స్థానాన్ని కల్పిస్తున్నాను అన్నాడు. ఎవరికీ దుఃఖం కలగకుండా, ఏడుపులు అనేవి లేకుండా చేయగల శక్తి నీకు ఇస్తున్నాను, అంటే నీకు రుద్రహ అని పేరు పెడుతున్నా అన్నట్టు. తథాస్తు అన్నాడు ఆయన. మరి నన్ను ఎక్కడ ఉండమంటారు, విశేషమైన స్థానం ఏమిటి అని అంటే ఆయన అన్నారు, ధీహి వృత్తి ఉశన ఉమా నియుత్తు సర్పి ఇలా అంబిక ఇరావతి సుధ దీక్ష వీళ్ళందరూ కూడా నీకు భార్యలు అవుతారు. వాళ్ళను భార్యగా స్వీకరించు, నువ్వు ప్రజాపతి అవుతావు అని చెప్తే ఆయన అన్నారు, నాకు అవన్నీ ఎందుకు స్వామి, నా స్థానాలు ఏమిటో చెప్పండి అంటే, సరే, హృదయస్థానం, ఇంద్రియాలు, పంచప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, పంచభూతాలు, సూర్యచంద్రులు, ఇవి నీ స్థానాలు. నీ కర్తవ్యం ఏమిటి? తపస్సు చేసుకో. తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ నీకు శక్తి వస్తుంది అని చెప్తే ఆయన మొదలుపెట్టారు తపస్సు. అప్పుడు ఆయనకు విశేషమైనటువంటి పంచముఖాలు ఏర్పడ్డాయి. సద్యోజాతం వామదేవం అఘోరం తత్పురుషం ఈశానం. సద్యోజాతం పశ్చిమాభిముఖం, వామదేవం ఉత్తరాభిముఖం, అఘోరం దక్షిణాభిముఖం, తత్పురుషం ప్రాచీముఖం తూర్పు, ఈశానం ఊర్ధ్వముఖం. పంచాస్యుడయ్యాడు ఆయన. ఆయన చెప్పినట్టుగా హృదయస్థానంలో ఉంటుంటారు ఆయన. ప్రజాపతులను సృష్టించాడు ఆయన. మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు, భృగువు, వశిష్ఠుడు, నారదుడు, 10 మంది బ్రహ్మమానసపుత్రులు. అలాగే రుచి అనే ప్రజాపతి కూడా ఉన్నాడు. కర్దమ ప్రజాపతి, వీళ్ళందరూ ప్రజాపతులు. ఇలాంటి ప్రజాపతుల్ని ఆయన సృష్టించారు. నారదుడు ప్రత్యేకంగా తుంబురు నారదుడు భగవన్నామస్మరణ చేసుకుంటూ జ్ఞానోపదేశం చేస్తుంటారు అందరికీ. వాళ్ళు ఆవిర్భవించారు. ముఖ్యంగా మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు, కర్దముడు, ఇలా వాళ్ళు ఉద్భవించారు. ఇంకా వీళ్ళందరూ కూడా ప్రజాపతులయ్యారు కనుక సృష్టి క్రమంలో చతుర్ముఖ బ్రహ్మకు సహకరిస్తున్నారు వీళ్ళందరూ. వీళ్ళల్లో మనకు ప్రత్యేకంగా ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఎవరు? మనువులు. చతుర్దశ మనువుల్లో మొదటి మనువు స్వయంభూ మనువు. బ్రహ్మ సంకల్పంతో ఆయనకు ఆయనే ఆవిర్భవించాడు. స్వయం భవతీతి స్వయంభూ, స్వయంభూరేవ స్వయంభూ మనువు. 71 మహాయుగాలకు అధిపతి ఆయన అనుకున్నాం కదా. ఒక మహాయుగం అంటే 43,20,000 సంవత్సరాలు. అలాంటి 71 మహాయుగాలకు అధిపతి స్వయంభూ మనువు, మొదటి మనువు. ఆయనే మనకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. అదే మనుధర్మశాస్త్రం అంటాం. మహానుభావుడు. ఆయన భార్య పేరు శతరూపాదేవి. ఈ రకంగా బ్రహ్మదేవుడు అందరినీ సృష్టించిన తర్వాత ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తుంటే ఆయన యొక్క నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాల మంత్రాలు వచ్చేసాయి. నాలుగు వేదాల మంత్రాలు. అప్పుడు విదురుడు అడిగాడు, స్వామి ఆ మంత్రాలు వచ్చాయంటున్నారు కదా, వేద మంత్రాలు, ఏ ముఖం నుంచి ఏ రకమైన మంత్రాలు వచ్చాయి అంటే చెప్పారు. ప్రాచీ ముఖం నుంచి ఋగ్వేదం వచ్చింది, అవాచీ ముఖం అంటే దక్షిణం నుంచి యజుర్వేదం వచ్చింది, ప్రతీచీ ముఖం నుంచి అంటే పశ్చిమ ముఖం నుంచి సామవేదం వచ్చింది, ఉదీచి ఉదంముఖం ఉదీచి ముఖం నుంచి ఉత్తరం నుంచి అథర్వేదం వచ్చింది. ఈ విధంగా బ్రహ్మదేవు యొక్క నాలుగు ముఖాల నుంచి కూడా నాలుగు వేదాలు వచ్చాయి. ఆయన సంకల్పాన్ని అనుసరించి ఆన్వీక్షకి, త్రయీ, వార్త, దండనీతి అని నాలుగు ప్రత్యేకమైనటువంటి శాస్త్రాలు వచ్చాయి. ఛందస్సులు కూడా బ్రహ్మ సంకల్పంతో ఆవిర్భవించాయి. ఋగ్వేదంలో మంత్రాలు ఛందస్సులో ఉంటాయి. సప్త ఛందస్సులు. మొదటి ఛందస్సు గాయత్రి. పాదానికి 6 అక్షరాలు ఉంటాయి. మంత్రాన్ని అనుసరించి చెప్పినట్లయితే పాదానికి 8 అక్షరాలు, 3 పాదాలు 3 8 24 అక్షరాలు ఉంటాయి. త్రిపద గాయత్రి, చతుర్వింశత్యక్షర గాయత్రి. ఈ గాయత్రి ఛందస్సు అధిదేవత గాయత్రీదేవి, పంచముఖి, దశభుజి. ఈ గాయత్రి ఛందస్సులో మంత్రాలను కూడా గాయత్రి మంత్రాలు అంటారు. సూర్య గాయత్రి, గణేష గాయత్రి, రుద్ర గాయత్రి, లక్ష్మీ గాయత్రి, ఇలా వివిధ మంత్రాలు ఉంటాయి. ఇంకా రెండవది ఉష్ణిక్ ఛందస్సు. మూడవది ఉష్ణిక్ ఛందస్సు పాదానికి 7 అక్షరాలు ఉంటాయి. అనుష్టుప్ ఛందస్సు, ఇప్పుడు ఈ శ్లోకాలన్నీ అనుష్టుప్ ఛందస్సే. అనుష్టుప్ ఛందస్సులో పాదానికి 8 అక్షరాలు ఉంటాయి. అనుష్టుప్ ఛందస్సు తర్వాత ప్రత్యేకంగా బృహతి ఛందస్సు ఉంది. బృహతి ఛందస్సులో దానికి 9 అక్షరాలు ఉంటాయి. దాని తర్వాత పంక్తి ఛందస్సు ఉంది. పంక్తి ఛందస్సు 10 అక్షరాలు ఉంటాయి పాదానికి. త్రిష్టుప్ ఛందస్సు పాదానికి 11 అక్షరాలు ఉంటాయి. జగతి ఛందస్సుకు పాదానికి 12 అక్షరాలు ఉంటాయి. ఈ రకంగా సప్త ఛందస్సులు ఆయన అనుగ్రహించారు.
ఇంకా బ్రహ్మదేవుడు యొక్క బ్రహ్మదేవుడు ఓంకారాన్ని ఉపాసిస్తున్నప్పుడు ఆ ఓంకార నాదంలోంచి సప్తస్వరాలు వచ్చాయి. షడ్జము అంటే షడ్జము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము, సప్తస్వరాలు. షడ్జము దాన్నే స అంటాం, రిషభ రి అంటాం, గాంధార గ అంటాం, మధ్యమం మా అంటాం, పంచమం ప అంటాం, దైవతం వస్తుంది దైవతం ధ అంటాం, తర్వాత నిషాదం ని, నిషాదం ని, సరి గ మ ప ధ ని, సప్తస్వరాలు వచ్చాయి. దాని నుంచే సంగీతం ఏర్పడింది. ఈ విధంగా బ్రహ్మ యొక్క విశేషమైనటువంటి సంకల్పం నుంచి ఇవన్నీ ఆవిర్భవించాయి అని వారికి మైత్రేయులు చెప్పారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం తృతీయ స్కంధే ద్వాదశోధ్యాయః. స్వస్తి.